మన భారతీయులకు పవిత్ర గ్రంథం భగవద్గీత. కానీ దురదృష్టం ఏంటంటే మన భారతీయుల్లో చాలామంది ఆ భగవద్గీత ఒక్కసారి కూడా వాళ్ళ జీవితంలో చదివి ఉండరు. లాస్ట్‌కి ఎలా అయిపోయిందంటే ఘంటసాల గారు పాడినటువంటి ఆ భగవద్గీతని ఎవరైనా చనిపోయినప్పుడు శ్మశానానికి తీసుకెళ్తుంటే ఆ శ్మశాన రథాలు ఉంటాయి కదా! ఆ రథాల్లో పెట్టి అది వినిపించడం అంటే ఆ చచ్చిపోయిన వాడి ఆత్మశాంతి కలుగుతున్న ఒక విచిత్రమైన భావన మనందరికీ కలిగేలా చేశారు. భగవన్ముఖంగా అంటే భగవంతుడు శ్రీకృష్ణుడు ప్రత్యక్షంగా ఆ యుద్ధ భూమిలో రణరంగంలో అర్జునుడికి బోధించింది భగవద్గీత. భగవన్ముఖంగా వచ్చింది కాబట్టి అది భగవద్గీత అయింది. సాక్షాత్ కృష్ణం వందే జగద్గురు అంటారంటే ఈ జగతి మొత్తానికి ఎవరైనా ఉన్నారంటే శ్రీకృష్ణుడే గురువు అని. ఎందుకు ఈ భగవద్గీత మన అందరికీ అందించాడు కాబట్టి, అందరికీ చెప్పాడు కాబట్టి ఆయన జగద్గురు అయ్యాడు. సరే, ఈ భగవద్గీతకి భారతీయతకి అసలు మన భారతదేశ పవిత్ర గ్రంథమే ఇది. అది కొన్ని కొన్నిటికే పరిమితం అయిపోయింది. ఎక్కడంటే ఈ కోర్టులు ఉంటాయి కదా, ఆ న్యాయస్థానాల్లో భగవద్గీత మీద ప్రమాణం చేయమంటారు. అసలు వీడికి భగవద్గీత అంటే తెలియదు, దానిలో ఉన్న మర్మమే తెలియదు. ఈ క్రిమినల్స్ కానీ ముద్దాయిలు కానీ ఎవరైనా సరే ఆ భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను అని చెప్పడం. అలాగే రాజకీయ నాయకులు ఎప్పుడైనా వాళ్ళు గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు కొంతమంది భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్తున్నారు, నేను న్యాయంగా ఉంటానని. అలాంటి ప్రమాణ స్వీకారాలకి ఒక గ్రంథం అవుతుంది తప్పితే అసలు ఆ ప్రమాణం చేయడానికి ఆ కృష్ణుడు చెప్పిన భగవద్గీత ఏమిటి, దాంట్లో ఎన్ని యోగాలు ఉన్నాయి, ఎన్ని శ్లోకాలు ఉన్నాయి. ఆ దురదృష్టం ఏంటో ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎప్పుడు ఆ బ్రిటిష్ కాలంలో వాళ్ళకి మన భగవద్గీత అక్కలేదు, ఇంకోటి అక్కలేదు, పక్కన పెట్టండి. తర్వాత 47 స్వాతంత్రం వచ్చింది మన భారతదేశం పిల్లలకి రూపొందించిన పాఠ్యాంశాల్లో భగవద్గీత ప్రస్తావన ఎక్కడా లేదు. విచిత్రం చూడండి, మన పవిత్ర గ్రంథం మనందరికీ. పోనీ మన దేవాలయాల్లో ఇంత సనాతన ధర్మం ఉంది, ఇన్ని దేవాలయాలు ఎక్కడైనా ఎవరైనా ఆచార్యులు కానీ మన గురువులు కానీ, ఎందుకంటే కొన్ని అపోహలు సంస్కృతంలో ఉంటుంది, ఎవరికి అర్థమయ్యేటట్టు చెప్పచ్చుగా. అర్థమయ్యి చెప్పకపోయినా ఏంటి అది ఏ భాషలో ఉన్నా దాంట్లో ఉన్న విలువలేంటి అవి చెప్పచ్చు కదా, లేదు. అయితే మళ్ళా ఒక చలనం వచ్చిందా, మంచి రోజు వచ్చిందా తెలియదు. మళ్ళా భగవంతుడు మన బుద్ధి ప్రేరేపిస్తాడు, ఎప్పుడు ఎలా ప్రేరేపిస్తాడో తెలియదు. కాబట్టి ఈ భగవద్గీత మన పవిత్ర గ్రంథం మనందరికీ సాక్షాత్ కృష్ణ భగవానుడు చెప్పినటువంటి ఈ భగవద్గీతని పిల్లలకి బోధన చేయాలనే ఆలోచనకు శ్రీకారం చుట్టింది మనకి దేవభూమిగా పేరుగాంచిన ఈ మన ఇది ఉత్తర ఏంటది డెహ్రాడూను ఇవన్నీ ఉంటాయి కదా, ఉత్తరాఖండ్, సారీ. ఈ ఉత్తరాఖండ్ ప్రభుత్వం జూలై 14, మొన్న 14వ తారీఖు నాడు ఒక ఆర్డినెన్స్ పాస్ చేశారు. అదేమిటంటే ప్రతిరోజు మొత్తం ప్రభుత్వ పాఠశాల, ముఖ్యంగా పాఠశాల అన్నింటిలో కూడా ప్రతిరోజు ఉదయం స్టార్ట్ అయిన వెంటనే భగవద్గీత శ్లోకాల పారాయణంతో మొదలు పెట్టాలి.
అలాగే వారానికి ఒక శ్లోకం తీసుకుని దాని అర్థం అంతా కూడా నోటీస్ బోర్డులో ప్రతిరోజు పిల్లలు ఆ చదువుకునేటట్టుగా పెట్టాలి. అది భగవద్గీత అనేది ఆప్షనల్ కాదు, మన జీవితాలకి, మన జన్మకి అది కంపల్సరీ. అది అలాగే ఈ పుస్తకాల్లో కూడా అది భగవద్గీత అంటే మామూలుగా సంస్కృతం అంటే మన ఇంటర్మీడియట్లో ఆప్షనల్ అండి, స్కోర్ కూడా అంటారు. అలా కాదు, భగవద్గీత శ్లోకం ప్రతి ఒక్కరు చదవాల్సిందే. ఆ శ్లోక అర్థ తాత్పర్యాల్ని ఆ ఉపాధ్యాయులు ఖచ్చితంగా పిల్లలందరికీ ప్రతి క్లాసులో నేర్పవలసిందే. అలాగే ఆ స్కూల్ నోటీస్ బోర్డు మీద ఒక శ్లోకం, వారానికి ఒక శ్లోకం చొప్పున వేసి దాని అర్థం మొత్తం ఉండాలి. ఎందుకట మీరు అర్థం చేసుకుంటే ఇది ఒక అద్భుతమైనటువంటి ఇది సాధనా మార్గం అన్నమాట. అందులో ఎన్ని చూపిస్తారు తెలుసా? మనం నేర్చుకోవాలి కానీ హ్యూమన్ వాల్యూస్ అంటే మానవ విలువలు, మానవులు ఎలా ప్రవర్తించాలి, మన ప్రవర్తనాసరాలు ఎలా ఉండాలి, దాని గురించి భగవద్గీత. అలాగే మన ఎమోషన్స్ ఎలా బ్యాలెన్స్ చేయడం అంటే భావోద్వేగాల నియంత్రణ, భావోద్వేగాల సమతుల్యత, అలాగే నాయకత్వ లక్షణాలు ఎలా ఉండాలి, మనం నిర్ణయం తీసుకునేటప్పుడు ఆ నిర్ణయం ఎలా ఉండాలి. మొత్తం ఈ డిగ్రీలు ఇవన్నీ చేసుకుని అకాడమిక్ కోర్సులో అన్నీ చేసే కన్నా చిన్నప్పుడు బాలశిక్ష, ఈ జీవితకాలం భగవద్గీత మనం పారాయణం చేస్తే ఇప్పుడు ఉన్నటువంటి క్రైమ్ శాతం ఏమీ ఉండదు. భగవద్గీత ఎన్నో అలాగా నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతూ యువత కానీ స్కూల్ విద్యార్థులు కానీ డిప్రెషన్ అని, ఫ్రస్ట్రేషన్ అని ఆత్మహత్యలు చేసుకునే స్థాయికి వెళ్ళిపోతున్నారు. ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పే పరిస్థితి లేదు. అవన్నీ కుదరకపోయినా కాలమాన పరిస్థితులు బట్టి ఎలా ఉన్నా కూడా భగవద్గీత అనే ఒకటి ఇచ్చామంటే ఇప్పుడు తల్లి తండ్రి మనం కూర్చోబెట్టి చెప్పే పరిస్థితులు లేవు. ఎవరి ఉద్యోగాలు ఎవరి స్థాయిలో వాళ్ళు ఉన్నారు. కనీసం ఈ భగవద్గీత అనే ఒక శక్తిని మనం ఇచ్చామంటే సాక్షాత్తు కృష్ణ భగవానుడే చెప్తాడు ఆ పిల్లలకు కానీ ఆ పెరిగే విద్యార్థులకు కానీ ఎవరికైనా. మహాత్మా గాంధీ అంటారు, నేను చాలా కష్టంలో ఉన్నప్పుడు, నాకు మనసు కష్టం తోచినప్పుడు భగవద్గీత ఇలా తీస్తాను, తీస్తే ఆ పేజీలో ఆ పేజీలో ఉన్న ఏ శ్లోకం అయితే ఉందో ఆ శ్లోకం నా శోకం తీరుస్తుంది, అంటే నా దుఃఖాన్ని తీరుస్తుంది, నాకు భగవద్గీత గురువు అంటాడు. మనందరికీ మన జాతిపిత కదా. అలాగే ఈ భగవద్గీత మీద ఆ రోజుల్లో కానీ రోజు నిత్యపారాయణ చేస్తూ ఉంటారు. అది ఏమిటి, ఎలాగా ఆ స్వామి మనకి ఎప్పుడప్పుడు ఎలా ప్రవర్తించాలో ఆ భగవద్గీతలు ఏ విధంగా చెప్పారు. మానవులకి అంటే సకల మానవులకి, సర్వ మానవులకి, అంటే హిందువులు ఒకడికే కాదు, మొత్తం భారతదేశం ఒకడికే కాదు ఈ పవిత్ర గ్రంథం, మొత్తం ప్రపంచంలో కూడా విదేశీయులు కూడా భగవద్గీతని నిత్య పారాయణం చేస్తూ ఉంటారు. మన దురదృష్టం ఏంటంటే మన పాఠ్యపుస్తకాల్లో చరిత్రలో కానీ లేదా ఇంకొక అంశాల్లో కానీ మనకి ఎంతవరకు పనికొచ్చే అంశాలు ఉంటాయో తెలియదు, కానీ భగవద్గీతని ఇప్పటిదాకా ఎవరూ చేయలేదు.
కొంతమంది ఏం చేశారు, ఏదో గురు బ్రహ్మ గురు విష్ణు ఇలాంటి శ్లోకాలు ఏదో ప్రార్థనగా పెడతారు, అది ఓకే. ఈ భగవద్గీతని ఎందుకు మనం ఒక అద్భుతమైన నిధిని ఎందుకు నిర్లక్ష్యం చేసామో కూడా మనకు తెలియదు. అలాంటి పరిస్థితికి మొత్తం మీద మార్పులు వస్తుంటాయి సైకిల్. నీకు భగవంతుడు చెప్పిన భగవద్గీత నేర్చుకోరా నాయన అని చెప్పి టీచర్లు మనందరికీ బోధిస్తుంటే నేను బాధపడుతూ ఉంటాను. చిన్నప్పుడు నాకు ఎందుకు చెప్పలేదు, తర్వాత నా బుద్ధి పుట్టాక నేను పారాయణం చేయడం అది నేను మొదలెట్టాను. అది ఎంతో నీకు అది ఇచ్చే జ్ఞానం, అదే మన సంప్రదాయాలు, మన జ్ఞానానికి సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా పాఠ్యపుస్తకాలు ఉండాలని చెప్పి అక్కడ విద్యాశాఖ సంబంధించిన ముకుల్ కుమార్ సతి అనే ఆయన 2020లో భారతీయ సాంప్రదాయం, భారతీయ జ్ఞానం ఇవన్నీ పిల్లలందరికీ చిన్నతనం నుంచి చేరాలనే ఉద్దేశంతో సమూలంగా ఈ పాఠ్యాంశాలన్నీ కూడా సంస్కరించాలి, భారతీయులకు సంస్కారం సంస్కృతి తెలియాలి, వాళ్ళల్లో వ్యక్తిత్వ వికాసం పెరగాలి అంటే భగవద్గీత తప్పనిసరి అనే ఆలోచన కొంతమందికి వచ్చింది. అక్కడ దీనికి భిన్నంగా అక్కడ మన దీని ఏమిటి ఉత్తరాఖండ్కి సంబంధించిన ముఖ్యమంత్రి పుష్కర్ అనే ఆయన కూడా దీనికి ఏం చెప్పాడు అంటే, ఇది ఒకటే కాదండి, భగవద్గీతకు ఒకటే కాదు, రామాయణాలు కూడా మీరు పెట్టండి. రాముడు అంటే ఉదాత్త పురుషుడు, మర్యాద రాముడు, పురుషోత్తముడు కాబట్టి ఆయన ఆదర్శ పురుషుడు. ఆయన జీవితం కూడా మనందరికీ చిన్నపిల్లల నుంచి తెలియాలి, మన సనాతన ధర్మం గురించి తెలియాలంటే రామాయణ భారత బాగా అని చెప్పి ఆయన ఒక సూచన చేశాడు. ఇదంతా అంటే ఎలా ఎందుకంటే ఆ ఉత్తరాఖండ్ అనేది దేవభూమి, దాని పేరే. అక్కడే హరిద్వార్, ఋషికేశ్, అలాగే మనం బద్రీనాథ్, చార్ధామ్ వెళ్తాం కదా, గంగోత్రి, యమునోత్రి, ఇలాగే ఇవన్నీ కూడా ఆ ఉత్తరాఖండ్ ప్రాంతానికే. ఒకప్పుడు ఉత్తరప్రదేశ్ ఇవంతా ఉన్నాయి, ఇప్పుడు ఉత్తరాఖండ్ వెళ్తే ఇది దేవభూమి కాబట్టి ఇక్కడ అంతా దేవుడు నివసించే భూమి. హిమాలయాలు కూడా ఎన్నో ఉన్నాయి అక్కడ, హిమాలయ పర్వత శ్రేణులు అంటే. కాబట్టి ఉత్తరాఖండ్ నుంచి మళ్ళా ఈ భగవద్గీత దీనికి ప్రచారం ఎందుకు, మనం ఆచరించాలి, ఇది మన ఆస్తి, మనం అనుభవించాలి. ఇది మనకి నడిపించే గురువు, జీవితకాలం నడిపించే గురువు ఇది. ఎవ్వరికి ఇంకా కౌన్సిలింగ్లు, ఇంకా సైకలాజికల్ ట్రీట్మెంట్ లెక్కలే. ఒక భగవద్గీత ఒకటి పెట్టుకుంటే మనకి జీవనానికి, మన నడవడికి, మన నడకకి, మన నడతకి అంతా అదే దారి చూపిస్తుంది. ఎవరో కూర్చోబెట్టి చెప్పారు, 1,00,000 పుస్తకాలు చదవడం, 30 డిగ్రీలు తెచ్చుకోవడం ఇవన్నీ అక్కలే. ఒక భగవద్గీత సారాన్ని మనం తెలుసుకుని మన జీవితంలో ఆచరించగలిగితే, ఇంకా మన అలా చేస్తే వాళ్ళలో వచ్చేటువంటి ఆ శక్తి వల్ల మన భారతీయులందరూ కూడా ఒక అద్భుతమైన శక్తి వస్తుంది, విలువలు పెరుగుతాయి, విలువలు పెరుగుతాయి. అందువల్ల ఈ ఉత్తరాఖండ్లో పెట్టారు. ఇది చాలా శుభ పరిమాణం, చాలా ఆనందించదగ్గ పరిణామం. అది నేర్చుకోగా నేర్చుకోగా ఏమొస్తుంది, భగవద్గీతలో ఏముంది కాదు, ఏముందో చూడండి, రుచి చూడకుండా ఏముందని చెప్పండి. మన పవిత్ర గ్రంథం అది.
అది మరి మరి ప్రభుత్వాలే చేయాలి. కాబట్టి ఆయన చెప్పింది ఏంటంటే నెక్స్ట్ నుంచి పాఠ్యపుస్తకాల్లో కూడా ఇవన్నీ ప్రస్తుతం ప్రాక్టికల్గా ఈ జీవో వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు ఒక శ్లోక పారాయణం చేయిస్తారట, నేర్పుతారట, దాని అర్థ వివరాలు చెప్తారట, వారానికి ఒక శ్లోకం అన్నట్టుగా దాన్ని అలా చూస్తూ చూస్తుంటే గుర్తుండిపోయి నోటీస్ బోర్డులో పెడతారట. నెక్స్ట్ నుంచి ఈ అంశాలన్నీ కూడా పెట్టి అందరం కూడా మనం అందరం ఒక్కసారి మీరు ఊహించుకోండి, భగవద్గీత సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు ఆయన నోటి నుంచి వచ్చినటువంటి భగవద్గీత మనం అందరం చదివితే ఒక ప్రతి భారతీయుడు కూడా ఒక అర్జునుడు అవుతాడు. శ్రీకృష్ణ భగవానుడు ఆయన ఒకడికే చెప్పలే, మనందరికీ తెలియాలనే ఆ రోజు చెప్పాడు. శ్రీకృష్ణుడు అర్జునుడి చెవిలో చెప్పడం అర్జునుడు భయం తొలగించడం కోసం చెప్పిందో కాదు, మన భయాలు తొలగాలి, మన జీవితంలో ఏ రకంగా మనం మసులుకోవాలి, ఏ రకంగా నడుచుకోవాలి అని అప్పుడు ఆ రోజుల్లో మహాభారతం ఆ రోజుల్లోనే భగవద్గీత మనకు ప్రసాదించాడు ఆయన. కాబట్టి ఆ భగవద్గీత ఉత్తరాఖండ్ ఒకటే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా తీసుకుని కొన్ని నిర్ణయాలు తీసుకుని మనందరికీ ప్రతి చోట ప్రతి పౌరుడు కూడా వాళ్ళ చిన్నప్పుడు చదువుకోలేకపోయండి ఇప్పుడు వదిలేయడం కాదు, ఇప్పటి నుంచైనా మనం కూడా అక్కడ స్కూల్ పిల్లలు కాబట్టి వాళ్ళ టీచర్లు బహుశా మనం కూడా అందరికీ అందుబాటులో భగవద్గీత దొరుకుతుంది. అది తీసి 1-4 సార్లు చెరుకు చూడండి, చెరుకు పిప్పి నవిలే కొద్దీ తీపిలాగా 1-4 సార్లు చదివితే భగవద్గీత మనకు వంట పడుతుంది. అది చూసి ఇది చీకట్లో ఒక కరదీపిగా అన్నట్టుగా చీకట్లో మనకి ఏంటంటే వెలుతురు నింపే ఒక కాగడాలండి మన బతుకు చీకట్లో వెలుతురు వైపు మళ్ళించేది, జ్ఞానబోధ చేసేది. జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరు చెప్పగలరు? ఎవరు ఇవ్వగలడు? కాబట్టి అయితే అక్కడ ఉత్తరాఖండ్లో కూడా ఈ ముస్లిమ్స్ సంబంధించిన మదర్సా అనే ఏవో స్కూల్స్ ఉంటాయి కదా, దానికి సంబంధించినటువంటి ప్రతినిధి కూడా కాస్వి అని ఏదో ఉంది ఆయన పేరు, ముఫ్తీ సాయున్ కాస్వి అని, ఆయన కూడా దీన్ని స్వాగతించాడు. మనం అనుకుంటాం ముస్లిమ్స్ ఎదిరిస్తారేమో, మన భగవద్గీత మన పవిత్ర గ్రంథం చదువుకుంటే ముస్లిమ్స్ ఎదిరిస్తారు. అలాగే క్రైస్తవ మతంలో బైబిల్ అందరూ చదువుకుంటారు. స్కూల్ పిల్లల్లో కూడా క్రైస్తవ మిషన్ స్కూల్లో బాగా చెప్పచ్చు బైబిల్, మదర్సాల్లో ఖురాన్ గురించి చెప్పచ్చు, అది తప్పేముంది? పవిత్ర గ్రంథాల గురించి చెప్పడం తప్పేముంది? అంటే అయితే వాళ్ళు కూడా చాలా పరమత సహనంలా పాటించి దీన్ని మేము స్వాగతిస్తున్నాం. రాముడు కృష్ణుడు కూడా పురాణ పురుషులు, వాళ్ళ గురించి అందరి విద్యార్థులు తెలియాలి అని చెప్పి వాళ్ళు కూడా స్వాగతించారట. చాలా గొప్పతనం. మనం ఎవరూ మార్చలేం మనుషుల్ని, తత్వాల్ని, ఒక భగవంతుడు మార్చగలడు. కాబట్టి భగవద్గీత అనేది ఇంకా ఈ లా అండ్ ఆర్డర్లు, రాజ్యాంగాలు ఇవన్నీ మనం రాసుకున్నవి. ఈ భగవద్గీత ఎలా బతకాలో, ఎలాగ మసులుకోవాలో భగవంతుడు రాశాడు. ఇది భగవంతుడు రాసిన రాజ్యాంగం అని పేరు చిన్నది. కాబట్టి దీని ముందు ఏ రాజ్యాంగం కూడా పనికిరాదు. కాబట్టి మన అందరికీ కూడా ఈ భగవద్గీత చిన్నపిల్లల స్కూల్లో పుస్తకంలో రావాలి త్వరలో. ఇప్పుడు ఉత్తరాఖండ్ దేవభూమిలో వచ్చేసింది అని చెప్పేసి ఆశిస్తూ మనం కూడా అక్కడ పుస్తకాలు పాఠ్యాంశాలు అంటే చిన్న ఆ తరాలకు వస్తాయి. ఇప్పుడు ముందు తరాలకు మనం గడిచిపోయే తరాలు, మనం కూడా ఎక్కడో అక్కడ ఆ భగవద్గీతను మనం చదవాలి. మనం జీవితంలో భగవద్గీత చదవకుండా పోతే ఇంకా దానికి ఇంక జీవితానికి అర్థం లేదని నా ఉద్దేశం. ప్రతి ఒక్కళ్ళు రోజుకి ఇంత 800 శ్లోకాలు ఒక్కసారి చదివేక్కలే, నెమ్మదిగా ఆకలింపు చేసుకుంటూ, ఇప్పటికే తప్పు చేసాం, ఆలస్యం చేసుకున్నాం, వదిలేసుకున్నాం, మనకి ఆ అద్భుతమైన నిధిని వదిలేసుకున్నాం. అర్థమైందా? కాబట్టి తెలుసుకోవాలి. ఏంటంటే ఈ త్యాగరాజ స్వామి ఒక కీర్తన గుర్తొస్తుంది. చక్కని రాజమార్గములు ఉండగా సందుల దూరం మనస అంటాడు. అందులో చిక్కని మేకడ ఉంటే మజ్జిగ కోసం ఎందుకు ఆచరిస్తారు? అలాంటి అద్భుతమైన అమృతం మనకు ఉంటే అక్కర్లేనివన్నీ చేసి పర్సనాలిటీ డెవలప్మెంట్, ఏదో చేతన్ భగత్ రాశాడు, శివఖేరా రాశాడు, ఇవి చదువుతాం. అది అందులో 1% కూడా ఉండదు. ఆ భగవద్గీతలో 0.00 ఉంటాయి. నాబోటి వాడు చెప్పే వ్యక్తిత్వ వికాస పాఠాలు కానీ, అలాంటి మహానుభావులు వచ్చే పాఠాలు కానీ. కాబట్టి భగవద్గీతని మనం సంపూర్ణంగా ఒక పూజా గ్రంథంగా, పవిత్ర గ్రంథంగా, మన ఆస్తిగా, మన సొంత ఆస్తిగా భావిస్తే అదొక అద్భుతమైన నిధి. అది పూజ గదిలో పెట్టి దాని మీద పువ్వు పెట్టడం కాదు, మనం మనసులో తీసుకుందాం, ఆచరిద్దాం. అది చెప్పే మార్గాన్ని మనం అన్వేషించక్కర్లే. డైరెక్ట్గా మార్గం వేసాడు, మనం కొత్త మార్గాన్ని అన్వేషించక్కర్లే. అంతా బాగుంది. ఈ తరం ఆ తరం లేదు, ఎప్పుడు ఎక్స్పైరీ అవ్వదు. అటువంటి భగవద్గీత ఎప్పుడు నిత్య నూతనమే. ప్రతి తరానికి ఆ యుగం నుంచి ఈ యుగం దాకా ఎప్పటికైనా సరే భగవద్గీత మనకి ఒక పవిత్ర గ్రంథం, పవిత్ర మార్గాన్ని చూపిస్తుంది. సాక్షాత్ చదవడం మొదలెడితే కృష్ణ భగవానుడు మనకు వచ్చి నేర్పుతాడు, ఇందాక చెప్పినట్టు. కాబట్టి భగవద్గీతని మనస్ఫూర్తిగా, బలవంతంలా కాదు, మనస్ఫూర్తిగా ఇది నా గ్రంథం, నేను చేయాలి, చదవాలి, నాకు దారి చూపిస్తుంది, మిగిలిన విషయాలను పక్కన పెట్టండి అని చదివితే ప్రతి ఒక్కడికి జీవితం చాలా సుఖ సంతోషాలతో ముందుకెళ్తుంది. ఆ కృష్ణ భగవానుడి ఆశలు అందరి మీద ఉంటాయని మీకు తెలియజేస్తూ కృష్ణాయ నమః, కృష్ణం వందే జగద్గురుని చెప్పుకుంటూ సెలవు.